కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఇద్దరు వ్యక్తులు వెళ్ళి, ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వెళ్ళి, ఒకరు తెలుగుదేశం పార్టీ పక్షాన వెళితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమి చట్టాలు ఉన్నాయో తెలియదు. అంటే రాజ్యాంగానికి అతీతంగా ఏమన్నా పోలీస్ చట్టాలు ఉన్నాయో నాకు తెలియదు, లేదా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి అతీతంగా ఏమన్నా ఉన్నాయో తెలియదు, భారత న్యాయ సంహితకి అతీతంగా ఏమన్నా చట్టాలు ఉన్నాయో తెలియదు నెల్లూరు జిల్లా పోలీసులకి. ఇద్దరు వ్యక్తులు వెళ్ళాం, ఇద్దరం గంజాయికి సంబంధించి నేనేం చెప్పాను, ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి గంజాయికి అని చెప్పాను. ఆయన ఏం చెప్పాడు, ఈ గంజాయికి సంబంధించి కంట్రోల్ చేయమని ఆదేశాలు ఇచ్చామన్నాడు. ఇద్దరం చెప్పింది ఒకటే వెర్షన్. అధికారంలో ఉన్నాడు ఆదేశాలు ఇచ్చాడు, అధికారంలో లేని వాళ్ళు విజ్ఞప్తి చేశాం. దాని మీదట ఆ మేఘాల మీద ఒక ఎఫ్ఐఆర్ కట్టి, కాబట్టి మీరు మమ్మల్ని బెదిరించబాకండి, మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ తప్పులకు సంబంధించి ఈరోజు కూడా ఒక ఎఫ్ఐఆర్ వేయచ్చు, ఈరోజు కూడా ఒక ఎఫ్ఐఆర్ వేయచ్చు. అయ్యా ఈ విధంగా పోయి వక్ఫ్ ఆస్తులు మేము కొట్టేస్తుంటే దాన్ని ఎట్ట కొట్టేస్తారు మీరు అని చెప్పి చెప్పి ప్రశ్నించడం తప్పు. కొట్టేయడం మా జన్మ హక్కు, కాజేయడం మాకు ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే ప్రజల్ని పరిపాలించండి, ప్రజలందరిని ఆదుకోవడానికి కాకుండా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను కొట్టేయడానికి కాదు మమ్మల్ని ఎన్నుకునింది. మిమ్మల్ని ఎన్నుకునింది ప్రజలకు మేలైనటువంటి వ్యవస్థలు అందిస్తారు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారని ఇస్తే ఏది మాట్లాడినా దానికి సంబంధించి వక్రీకరించి కేసులంటే భూములు కొట్టేస్తే అడగకూడదు, ప్రాణాలు పోతే మాట్లాడకూడదు, ఏదన్నా మాట్లాడితే కేసులు పెడతామని చెప్పి చెప్పి. కాబట్టి ఆ కేసులకు భయపడం. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అర్థమైంది ఏ విధంగా మీ దుశ్చర్యలు ఉన్నాయనేటువంటిది స్పష్టంగా ఈరోజు కనపడుతుంది. కాబట్టి పోలీసులను అడ్డుపెట్టి ఎవరన్నా పాపం మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది మీకు సురంగభంగం జరగదు తప్ప మాకు సంబంధించినటువంటి మా ఆకాంక్షలు కానీ, మా ఆశలు కానీ, మా పోరాటాలు కానీ ఏమాత్రం కూడా నిలువరించలేవు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ కేసులకి భయపడము. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఇబ్బందిలే, ప్రజలకు సంబంధించి పోరాడతాం. మరీ ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు సంబంధించి నేను కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, విజయన్న కానీ, నాతో ఉన్నటువంటి ఇతర మిత్రులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, అధ్యక్షులు కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గతంలో ఒకసారి ఇమాం మౌజులకు సంబంధించినటువంటి దాంట్లో మీరు మోసం చేశారని మాట్లాడడం, ఈరోజు మరలా మాకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులు కాజేయకండి అని చెప్పి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఎక్కడ ఏ లోటుపాటు జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మీరు దానికి సంబంధించి వాళ్ళ మీద దాడులకు పాల్పడినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా గళం వినిపిస్తాం.